Praise the Lord. ఈరోజు ఒక చిన్న ప్రశ్న, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఎంతమంది సంతోషపడుతున్నారు? అంటే ఆదివారం వచ్చిందంటే దేవుని మందిరానికి వెళ్ళడానికి ఎంతమంది సంతోషపడుతున్నారు? ఈ రోజు కొంతమంది వ్యక్తులు మొబైల్లో వాక్యం వచ్చేస్తుంది కదండి, దేవుని మందిరానికి వెళ్ళాల్సిన అవసరం లేదని దేవుని మందిరాలు మానివేస్తున్నారు. కొందరైతే ఆచారరీత్యా దేవుని మందిరానికి వెళ్తున్నారు తప్ప దేవుని సన్నిధిని పూర్తిగా అనుభవించలేకపోతున్నారు. దేవుని ప్రసన్నతను పూర్తిగా అనుభవించలేక సంతోషం లేక ఉంటున్నారు. కొందరైతే నా జీవితంలో ఏ మేలు జరిగిందని నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, నా జీవితంలో కష్టాలు అలాగే ఉన్నాయి, బాధలు అలాగే ఉన్నాయి, ఆయన తెలుసుకున్నప్పుడు కూడా అలాగే ఉంది, ఆయన తెలుసుకునేటప్పుడు కూడా అలాగే ఉంది అని చెప్పేసి దేవుని మీద అలక వేసి కోపం వచ్చి దేవుని మందిరాన్ని మానేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలా కాదండి, హన్నా గొడ్రాలే అయ్యి తన నిందలు పడుతున్నా కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవునికి ప్రార్థించింది, గొప్ప ప్రవక్త అయిన సమూయేలుని పొందుకుంది. ఈ రోజు దేవుని సన్నిధికి నువ్వు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే నిన్ను తన ప్రసన్న చేత, తన యొక్క కృప చేత నిన్ను నింపాలని, నీ ఆశీర్వాదానికి కలుగజేసే అడ్డంకులు ఆటంకాలు తొలగించాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న మందిరానికి మీరు వెళ్ళండి, శ్రేష్టమైన జీవితాన్ని మీరు పొందండి.